సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ ప్రాంత చెరుకు ఆధారపడ్డ ప్రాంతమని, ఈ ప్రాంత చెరుకు రైతులు ఎక్కువగా ఇబ్బందులు పడుతున్నారని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ పేర్కొన్నారు. సంగారెడ్డి జిల్లా రాయికోడ్ మండలం మాటూరు గ్రామంలో ఏర్పాటు చేయబోయే ప్రైవేట్ చక్కెర కర్మాగారంకు మంత్రి దామోదర్ రాజనరసింహ భూమి పూజ చేశారు. ఈ కార్యక్రమం Zaheerabad M P B B Patil, Narayan Khed M L A Sanjeev Reddy, మాజీ ఎంపీ సురేష్ షెట్కార్లు హాజరయ్యారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ జహీరాబాద్ ప్రాంతంలో ట్రైడెంట్ చక్కెర కర్మాగారం ఈసారి క్రషింగ్ చేయబోవడంతో రైతులు ఎక్కువ ఇబ్బందులు పడుతున్నారని, రైతులు కర్మాగారం యాజమాన్యం ఇంకా ఏడు పాయింట్ ఐదు కోట్ల పాత బకాయి ఉందని అన్నారు. ప్రభుత్వం జోక్యం జోక్యం చేసుకుని రైతుల సమస్యలను కొలిక్కి తీసుకురావాలని, పూర్వవైభవం తీసుకురావాలని, ఇక్కడ చెరుకు ఇతర ప్రాంతాలకు తరలకుండా చర్యలు తీసుకోవాలని తమ ఉద్దేశం అని చెప్పారు. ప్రస్తుతం ఇక్కడ ఏర్పాటు చేయబోయే కర్మాగారంలో స్థానికులకే ఉద్యోగ అవకాశం కల్పించాలని యాజమాన్యాన్ని కోరారు. ప్రభుత్వం రైతులకు తొంభై శాతం సబ్సిడీతో డ్రిప్ సౌకర్యం కల్పిస్తామన్నారు. రాజకీయాలకు అతీతంగా రైతుల సమస్యలు పరిష్కరిద్దామని పిలుపునిచ్చారు. మూతపడ్డ నిజాం చక్కెర కర్మాగారాన్ని తెరిపించేందుకు పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్బాబు ఆధ్వర్యంలో వేసిన కమిటీ నివేదిక ఆధారంగా చర్యలు తీసుకుంటామని ఆయన తెలియజేశారు.
ఈ షుగర్ ఫ్యాక్టరీ దానికి సంబంధించి ఎంప్లాయ్మెంట్ నేరుగా ఐదు వందల మంది, పరోక్షంగా రెండు వేల ఐదు వందల మంది, దానికి తోడు మంచిగా సంజీవ్ రెడ్డి కానీ బీబీ పాటిల్ గారు ప్రస్తావించారు. మన ప్రాంతానికి గతంలో ప్రభుత్వము, కాంగ్రెస్ ప్రభుత్వం ఏ రకంగా అయితే డ్రిప్ ఇరిగేషన్ కు తొంభై శాతం సబ్సిడీ ఇస్తుండేనో అదే రీతిలో అదే పద్ధతిలో మళ్ళీ రైతులకు డ్రిప్ ఇరిగేషన్ సబ్సిడీ రూపంలో ఇవ్వాలని చెప్పేసి వారు కోరడము. ఇది డ్రిప్ ఇరిగేషన్ సబ్సిడీ రూపంలో అనేది ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వము కట్టుబడి ఉంది. రైతులను ఆదుకుంటాము, రైతులను ఆదుకుంటాము. ప్రధానంగా మా యొక్క రిక్వెస్ట్ ఈ యాజమాన్యంతో, గోయల్ కుటుంబంతో, ఈ స్థానికంగా మీరు ఎంప్లాయ్మెంట్, ఉద్యోగ భద్రత, ఉద్యోగాలు ఇవ్వండి. రాజకీయాలకు అతీతంగా ఎవరికైతే అర్హత ఉన్నదో, చదువుకున్న వారు ఉన్నారో, నైపుణ్యం ఉన్నదో వారికి అవకాశాలు కలిపి కల్పియండి. మా సహకారం సంపూర్ణంగా ఉంటుంది, ప్రభుత్వ సహకారం సంపూర్ణంగా సంపూర్ణంగా ఉంటుంది. ప్రధానంగా రాజకీయాలకు, పార్టీలకు అతీతంగా మనమందరం కలిసికట్టుగా ఈ ప్రాంతంలో రైతులు అయితే ఎదుర్కొంటున్న సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలను పరిష్కరించే దిశగా మీ అందరి సహకారంతో ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. ఈ క్రషింగ్ సీజన్ ఖచ్చితంగా ఆ ఫ్యాక్టరీని మళ్ళీ తెరిపియాలి. ఆ కనీసం నాలుగు ఐదు దాని కెపాసిటీ నాలుగు లక్షల కెపాసిటీ ఉంది ఓ సీజన్లో. ఆ కెపాసిటీ వరకు ఆ క్రషింగ్ జరగాలి, జరిగే దిశగా మా ప్రయత్నం ఉంటుంది. రైతులకు న్యాయం చేయాలి. ఈ మధ్య రైతులను కలిసినాము, ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొచ్చినాము. మరొక అంశం ఏంటి అంటే నిజాం షుగర్ ఫ్యాక్టరీని మళ్ళీ తెరవాలనే ఒక సంకల్పం కాంగ్రెస్ పార్టీకి ఉన్నది, కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉన్నది. దానికి సంబంధించి మా మిత్రులు పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు గారి నేతృత్వంలో కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కమిటీ సిఫారసు రికమెండేషన్ ఆధారంగా రేపు పొద్దున మళ్ళీ పూర్వ వైభవము నిజాం షుగర్ ఫ్యాక్టరీకి రావాలి. పూర్వ వైభవం, ఇక్కడ ఉన్న భద్రత వైభవం అనేది ఈ ప్రాంతంలో ఉన్న షుగర్ కేన్ రైతులకు కల్పించే దిశగా మా కృషి ఉంటుంది. మరొకసారి యజమానాన్ని అభినందిస్తూ శుభాశిస్సులతోటి మా సంపూర్ణమైన సహకారం ఈ ప్రభుత్వాన్ని, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ ప్రభుత్వాన్ని సంపూర్ణంగా మా సహకారం ఉంటుందనే విషయాన్ని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.